Hey guys, welcome back to AnjanSiva Vlogs. Welcome back to one more vlog అండి. మేము ఇండియాకి ఈ మంత్ 16th వచ్చాము. ఆ రోజు వరలక్ష్మి వ్రతం. సో ఇది వచ్చేసి సండే వ్లాగ్ అన్నమాట. వచ్చిన 2 డేస్ తర్వాత వ్లాగు. ఇంకా ఫస్ట్ రావడమే మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చామని చెప్పాం కదా. సో ఇప్పుడు మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. అది కూడా మేము ఇండియా వచ్చింది వాళ్ళకి తెలియదు. మా అత్తయ్య వాళ్ళకైతే ముందే తెలుసు, బట్ మా అమ్మ వాళ్ళకి అయితే తెలియదు, చెప్పలేదు కావాలని సర్ప్రైజ్ ఇద్దామని చెప్పేసి. సో వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారో చూద్దాం అనిపించింది, అందుకని చెప్పేసి చెప్పలేదు. బట్ మా అన్నయ్యకైతే ముందే చెప్పేసాను, ఎందుకంటే మీకు ఆల్రెడీ తెలిసిందే కదా రాఖీ ఉంది. సో రాఖీ కోసం హైదరాబాద్ నుంచి రావాలి కాబట్టి సో ముందే చెప్పాల్సి వచ్చింది. యాక్చువల్గా అయితే మా అన్నయ్యకి కూడా సర్ప్రైజ్ ఇద్దాం అనుకున్నాను, బట్ మళ్ళీ ఎక్కడ మళ్ళీ మాకు రివర్స్లో సర్ప్రైజ్ ఇస్తాడో రాకుండా అని చెప్పేసి ముందే చెప్పడం జరిగింది. సో ఇక్కడైతే మేము మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి నేను మా అన్నయ్య వెళ్తున్నాము. మా అన్నయ్య మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చి నన్ను తీసుకెళ్తున్నాడు. ఇంకా బస్ అయితే ఎక్కేసాము మా ఊర్లో. ఇక్కడ ఏం జరిగిందంటే బస్ కండక్టరు ఆ అన్నయ్య మా ఊరు అన్నాయి, సో మాకు ముందే తెలుసు అన్నయ్య. ఇక్కడ మాట్లాడుతుంటే ఇంకా ముందుకు వచ్చి కూర్చున్నాము. ఆ రోజు బస్ అయితే ఫుల్ ఉంది, జనాలు బాగా ఎక్కువ ఉన్నారు. అంటే రక్షాబంధన్ ఉంది కదా, సో సండే మండే రక్షాబంధన్ కాబట్టి సండే అటు ఇటు ట్రావెల్ చేస్తూ ఉంటారు కదా, అందుకని చాలా జనం ఎక్కువ ఉన్నారు బాగా. మా అత్తయ్య వాళ్ళ ఇంటి నుంచి మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి ఈజీగా 2 అవర్స్ పడుతుంది బస్సులో. సో ఆ జర్నీలో ఉన్నాము, వెయిట్ చేస్తూ ఉన్నాము, అంటే వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారా అని చెప్పేసి. బస్సులో కూడా అదే డిస్కషన్. ఇక్కడ మా అన్నయ్య చూస్తే నవ్వుతున్నాడు చూసారా. అదే మాట్లాడుకుంటూ ఉన్నాము, ఎలా రియాక్ట్ అవుతారా, అసలు రియాక్ట్ అవుతారా లేదా అంటే వాళ్ళు పెద్దగా రియాక్ట్ అవ్వరనిపించింది. సో ముందే ఎక్స్పెక్ట్ చేసాం, బట్ రియాక్షన్స్ ఎలా వచ్చాయి అనేది మీరే వీడియో ఎండ్ వరకు చూస్తే తెలుస్తుంది. సో ఇంతవరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తే మేము ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. మా ఊరికి ఇంకా దగ్గరికి వచ్చిన తర్వాత కూడా ఇంకా టెన్షన్ ఎక్కువైపోయింది, ఎందుకంటే ఎక్కడైనా దారిలో బయట మా నాన్న ఏమైనా కనిపిస్తాడేమో అనుకుంటూ ఉన్నాము. బట్ ఎక్కడ లక్కీగా కనిపించలేదు.
సన్నంగా పుల్లాలైపోయిండు.
ఇంక ఇక్కడ బస్ స్టాండ్లో బస్ అయితే దిగాము.
ఇప్పుడే బస్ దిగాం గైస్.
ఇక్కడ నుంచి ఇంటికి ఎలా వెళ్ళాలి అనేది ఆలోచిస్తున్నాం ఇక్కడ.
బస్ దిగాము, ఇంటికి వెళ్ళడానికి ఆటో చూసుకుంటున్నాము.
ఇప్పుడు ఆటోకి వెళ్దామా, కాల్ చేద్దామా మా నాన్నకి అని, ఎలా సర్ప్రైజ్ చేద్దామా అని వెయిట్ చేస్తున్నాం. చూడాలి. బస్ ఆటో పదాం, ఆటోకేనా? మా అన్నయ్య అయితే ఆటో ఫిక్స్ అయ్యాడు.
సో ఆటోకి వెళ్తాం.
నడిచే పోతాం.
నడిచి వెళ్ళలేము, బ్యాగ్స్ ఉన్నాయి, లగేజ్ లేకపోతే నడిచే వెళ్ళే వాళ్ళం అండి. సో చూడాలి ఆటోకి వచ్చి ఎంత అడుగు.
కిలోమీటర్
ఎంత?
30 ఎక్కువ. ఇప్పుడు ఆటో ఎక్కాము,
సర్ప్రైజ్ రెడీ అవుతాం.
సర్ప్రైజ్ రెడీ అవుతున్నాం. వెళ్ళి ఇప్పుడు మా నాన్న రియాక్షన్ ఎట్లా చూసి
నువ్వు కెమెరా ఎలా పెట్టాలి అనేది, ఫోన్ ఎలా సెట్ చేయాలి అనేది చూడాలి.
ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చాము. బస్ స్టాండ్ నుంచి 1 కిలోమీటర్ అంతే. ఇప్పుడు చూద్దాం అసలు మా నాన్న ఉన్నాడా లేడా, లేకపోతే మా అమ్మ ఉందా. మా అమ్మ అయితే కంపల్సరీగా ఉంటుంది. అట్లీస్ట్ మా అమ్మకైనా సర్ప్రైజ్.
అమ్మకైనా ఇస్తావు సర్ప్రైజ్.
చూద్దాం మా అమ్మ రియాక్షన్ ఎలా ఉంటుందో.
ఫైనల్లీ ఇంటికైతే రీచ్ అయిపోయాము. సో 20 డేస్ చెప్పకుండా ఆపిన సర్ప్రైజ్ని ఇప్పుడు రివీల్ చేయబోతున్నాము. సో ఎలా రియాక్ట్ అవుతారో చూసేయండి.
నీ ఫోన్ కూడా ఆన్ చేయి. ఇలా ఎవరు
నాన్న లేడు ప్రజెంట్ అయితే, మా నాన్న లేడు ఫ్రెండ్స్. ఓన్లీ మా అమ్మ మాత్రమే ఉన్నారు. చూద్దాం వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారు.
వెళ్ళి ఎంతసేపు తలుపు కొట్టినా తలుపు అయితే తీయడానికి ఒక 5 to 10 minutes పట్టింది. సో వాళ్ళు నిద్రపోతున్నట్టున్నారు ఇంట్లో, మా అమ్మ అండ్ మా అమ్మ. వచ్చిన వెంటనే రియాక్షన్ ఎలా ఉంది అనేది చూసేయండి.
ఎందుకు
అంతే తెచ్చా,
అంతే తెచ్చింది?
ఓన్లీ యూట్యూబ్ మీద కాన్సన్ట్రేషన్ పెడదామని.
యూట్యూబ్ అంటే
యూట్యూబ్ అంటే ఏడి డాడీ? డాడీ ఎక్కడమా? డాడీ ఎక్కడమా?
లేడు.
డాడీ వేయండి. సర్ప్రైజ్ ఇచ్చానా నీకు? సర్ప్రైజ్ ఇచ్చానా లేదు చెప్పు.
అబ్దాలే భయ్.
నీకు సర్ప్రైజ్ ఇచ్చానా లేదా చెప్పు. ఇచ్చానా లేదా చెప్పు. చెప్పా. ఏంది? ఏ సర్ప్రైజ్ బావ. మలేషియా వెళ్ళి అమ్మాయిని తీసుకొచ్చా, మలేషియా వెళ్ళి. మాట్లాడలేదు నువ్వు. రియాక్షన్ ఏంది బా? రియాక్షన్ ఏం లేదు.
లేదు అమ్మాయి చెప్పకుండా వచ్చిందని.
ఒక్కదాన్ని వచ్చేసాము. ఆడ ఉండలేక ఒక్కదాన్ని వచ్చి.
ఆడు ఉండలేక వచ్చేసింది అమ్మాయి. నేనే తీసుకొచ్చాలేమ్మా, నేనే తీసుకొచ్చా.
ఎప్పుడు పోయినావు నువ్వు?
ఉం?
నువ్వెప్పుడు పోయినావు?
బావ గెంటేసిండు.
అవునా?
ఆ, అందుకే నేను బావ ఫోన్ చేస్తే ఇంక నేను పోయి మలేషియా పోయి తీసుకొచ్చా అమ్మాయిని.
అందుకే ఏడ్చుకుంటా వచ్చేసాను.
ఉం.
కాలు పట్టుకున్నా. ఏందో వీళ్ళు తలుపులు వేసుకుని అసలు తలుపు కూడా తీయట్లే.
ఏయ్
ఎంతసేపు అయింది పిలిచి?
మా ఏంది ఆ పిల్లొస్తే
ఆమె బట్టలు మడత వేసుకుంటుంది, ఆమె బిజీగా ఉంది. కానీ
ఏదమ్మా రియాక్షన్ ఏమి లేదు మా నీలో?
ఏంది మీరిద్దరు ఏంది వచ్చారు నాకు అర్థం కావట్లేదు.
చెప్పాక బాగా వెళ్ళగొట్టిండని.
ఏంది వచ్చింది?
ఏడి నానేడి? నానేడి మా నానేడి?
రా బయటికి.
ఉమ్. ఎప్పుడు పోయిండు? ఎన్నింటికి పోయిండు?
ఏంది నీళ్ళు కూడా రావట్లేదా?
అడుగు అవతల.
ఇయ్యేంగమ్మా, ఏ రెండు రావు
ఏందమ్మా
ఏమో నాకేం చేయాలి, మీరేం
మాట్లాడు అమ్మాయితోటి.
మాట్లాడుతున్నా?
ఏం మాట్లాడుతున్నా అసలు? వచ్చానన్న హ్యాపీ లేదు, ఎందుకు వచ్చిందా అన్నట్టు ఫీల్ అవుతున్నా.
వీళ్ళు అసలు ఆమంతా ఫీల్ అవుతుంది, ఎందుకు వచ్చిందా.
ఎందుకు వచ్చిందా అని ఫీల్ అవుతున్నా.
దానికేం అనలే అసలు. ఏంది మీరిద్దరు వచ్చారు?
ఉమ్. ఉమ్. నాన్న చెప్పలేదు వస్తున్నట్టు?
ఆహా, చెప్పలా.
ఆ? అదేంది?
అమ్మాయి వచ్చిద్దానే చెప్పలా.
ఆ.
3 రోజులు ఎవరు పోయినారు అని చెప్పింది కానీ ఇట్లా వస్తుందని చెప్పలా.
ఆ. ఉమ్. ఎందుకు చెప్పలా? చెప్పే ఉంటాడు,
చెప్పలా.
చెప్పే ఉంటాడులే అమ్మా.
అడగరాదు.
ఉమ్.
అమ్మాయి వస్తుందని చెప్పింది నాకు.
వద్దులేమ్మా, నేను వచ్చినా నన్ను ఏడుతున్నావు. యాడికి పంచాయతీ వచ్చింది కానించి ఏది
ఏందమ్మా నీకు అసలుగా? ఉమ్.
ఎవరికమ్మ? నీయా నీయా?
ఆమెనమ్మా.
నాయి కాదమ్మా, నేను ఒక్కదాన్ని వచ్చా కట్టుబట్టలు.
ఉమ్.
అదేంది?
ఏం చేస్తా? అది నేనేనమ్మా ఇచ్చింది ఆ అమ్మాయికి.
నేను వస్తుంటే ఇంకా రెండు జతలు కొనుక్కొచ్చిండు అన్నయ్య.
ఏవి?
అవి రెండు, ఇగో ఎడ రెండు తెచ్చిండు. నేనేం తెచ్చుకోవట్లేదంటే ఇగో ఈ రెండు కొనుక్కొని వచ్చిండు.
ఇప్పుడు నీ రియాక్షన్ ఏంది?
నాకేం తెలవదు.
నీ స్పందన ఏంది?
ఆమెకు నేను రావడం ఇష్టం లేదు, అదే ఆమె రియాక్షన్.
ఏం కాదు.
ఇదిగో ఈ రెండు కొనుక్కొచ్చిండు,
ఉమ్.
ఏం తప్ప వచ్చిందంటే
మరి నాకు ఇంక లేవని.
ఒకతే రాక ఇంకెవరు వస్తారు? ఆ.
ఆయన కాకుండా అమ్మాయి వస్తుంది.
ఏ ఏ ఏ ఏ ఖచ్చితంగా బావని అడుగుతావా నువ్వు?
ఎవరు
ఆ?
ఎవరు అటు అటు చెప్పు అన్నయ్యకి, ఎవరు రావాలి
ఎవరు రావాలి? ఎవరు రావాలి? పేరు మా? పేరు చెప్పే.
పేరు చెప్పమ్మా, ఎవరు?
నేను చెప్పను అమ్మ.
చెప్తున్నా అన్నట్టు.
హగ్ చేసుకో అమ్మాయిని, చాలా రోజుల తర్వాత వచ్చింది.
హగ్ చేసుకో అమ్మ, అమ్మ హగ్ చేసుకోదు.
అది కూడా అసలుకి
అమ్మాయి బాగుంది ఇప్పుడు, అమ్మాయి బాగుంది కదా,
అమ్మ హగ్ ఎందుకు చేసుకునిద్ది?
కలర్ వచ్చింది కదా.
బాగుంది. లడ్డులా దోటలా ఏడుంటుంది అత్త?
ఏహే ఏహే
వద్దులే అమ్మ నాన్న, నేను రావడం అమ్మకి ఇష్టం లేనప్పుడు ఎందుకు హగ్ చేసుకోవాలి?
ఏ నాన్న చెప్పలేదమ్మా?
అస్సలు చెప్పలా అమ్మాయి వస్తుందని, అస్సలు చెప్పలా. ఏదో ఊరు పోయినారంట అమ్మాయి వాళ్ళు అని చెప్పింది.
ఆ తలిపోయింది మళ్ళీ ఇటు రమ్మనికి తలిపోయింది.
మర్చిపోయి మన చెప్పులు కూడా బయటే ఉన్నాయి, మళ్ళీ నాన్నకు సర్ప్రైజ్ మిస్ అవుతుంది.
అవును అవును పోద్ది. ఆపేసి ఇంకా అంతవరకు
అమ్మాయి ఎప్పుడు వచ్చింది మీ దగ్గరికి?
మలేషియా వచ్చి వెళ్ళానమ్మా, 3 డేస్ బ్యాక్ వెళ్ళా. 3 డేస్ బ్యాక్ వెళ్ళా.
మలేషియా బస్సులో వచ్చిండు ఆడదాకా మలేషియాకి.
బస్సులోనా?
మరి
బస్సులో వచ్చి ఇంక నన్ను తీసుకొని వచ్చింది. నేను రాను, నేను ఒక్కటిని దాన్ని వస్తానని.
ఇప్పుడు ఆమె ఎన్ని గంటలు జర్నీ చేసింది అనుకున్నావు? 48 గంటలు జర్నీ చేసింది.
ఎప్పుడు బయలుదేరారు?
మొన్న బయలుదేరిన.
నిన్న కాక మొన్న.
అందుకే ఫోన్ అదే నాన్న చెప్పలే, మళ్ళీ నాన్న అరుతుడని ఒక్కదాన్ని వచ్చానని
ఏదో
చెప్పలే నాన్నకి. లేకపోతే నీకు చెప్పేవాడు ఇక నాన్న అసలు ఊరుకుంటాడా?
అక్కడ జరిగింది చెప్పలా, ఇద్దరికి డిష్యూమ్ డిష్యూమ్ అయింది.
చెప్పలా, అందుకని ఒక్కదాన్ని వచ్చా.
ఇంకా నాకు ఫోన్ చేసింది, ఏడుతుంది, ఎందుకులే ఈ గోలంతా అని. మళ్ళీ ఇంక పోయి ఉరికెత్తుకుంటా పోయి
వాళ్ళిద్దరు మాట
నిజంగానే అమ్మ చెప్పలేదు, చెప్పలా నాన్న తెలీదు.
ఇప్పుడు వచ్చాక మళ్ళీ నాన్న ఫోన్ చేసి బాగా ఫోన్ చేసి మాట్లాడాలి.
నాన్న ఇప్పుడు అరుతుడు, ఇప్పుడు వచ్చినాక అరుతుడు.
నువ్వు చెప్పు కొంచెం.
అరే ఇంకా వీళ్ళిద్దరు మలేసియా నుంచి వస్తుంటే నువ్వు కూడా వచ్చింది.
నేను ఎట్టొస్తానమ్మా మరి ఈ పిల్లతో ఎట్టొస్తాను నేను?
ఏడి మరి అంజనేడి?
అది వాళ్ళ ఇంటికి
చూడు పేరు పెట్టి పిలుస్తుంది చూడు, ఒక్కసారి గొడవగానే పేరు పెట్టి పిలుస్తుంది చూడు.
వాళ్ళ ఊరు పోయి ఉంటాడు.
అది ఒక గొడవ అయ్యారు, పేరు పెట్టి పిలుస్తున్నాను అంటున్నా.
అమ్మ ఏమంటది? అంజన్ రావు అంటది.
అంజనే అంజనే అనేవాడు.
లేదు
మేమిద్దరం ఉన్నప్పుడు అంతే పిలుస్తుంది కాబట్టి నేను ఆమె
ఏమోలే కానీ మామూలుగా అయితే అంజన్ రావేరి.
ఆయన అటు పోయి ఉంటాడులే వాళ్ళ ఊరు, మీరు ఇటు వచ్చింది.
అసలు ఎందుకు వచ్చిందమ్మా? ఇప్పుడు వర్క్ ఉంటుంది అయితే ఎందుకు అతడు? మేము ఎప్పుడు వచ్చేది? అక్టోబర్లో వచ్చేది.
అసలు నేను ఎందుకు వస్తాను ఈ అమ్మాయితోటి చెప్పు?
నిజంగా ఏంది అసలు అదే నాకు డిష్ అయిందా?
అదే చెప్పేది. టికెట్ వాళ్ళే బుక్ చేశారమ్మా నాకు. బావ అన్నాడు, ఒకటే అన్నాడు, తీసుకపో అని అన్నాడు.
నేను తట్టుకోలేకపోతున్నా ఈ పిల్ల గోల అని
ఏదో గోల పెడతానే ఉందంటావా, ఇంకేం చేస్తాడు?
నువ్వేంది పెట్టిన గోల?
నేను.
సో ఇదండి ఈరోజు వీడియో. అయితే మా నాన్న రియాక్షన్ పార్ట్ 2లో వస్తుంది. వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని చెప్పేసి ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. సో మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు మరి.